Hare Krishna. Hi అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్టు మాకు అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? వీడియోలో మరమరాలతో స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందామండి. వీటిని ఆంధ్రాలో మరమరాలు అంటారు, రాయలసీమలో బొరుగులు అంటారు, తెలంగాణలో బొంగు బియ్యం అంటారండి. ముందుగా మరమరాలలో ఇసుక అలా ఏం లేకుండా క్లీన్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మా అమ్మాయి హాస్టల్కి తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందుకే ఒక పెద్ద డబ్బాలో మరమరాలు తీసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు వేయించాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే అదే ఆయిల్లో వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి వేయించుకోవాలండి.
వెల్లుల్లి.
వేగాక వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ వేడి నూనెను మనము మరమరాలలో వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. నూనె మరమరాలలో వేసే వీడియో మిస్ అయిందండి. మీరు మాత్రం మరమరాలలో ముందుగా నూనె వేసి ఆ నూనె మరమరాలకి బాగా పట్టేలా కలుపుకోండి. ఆ తర్వాతనే మనం వేయించుకున్న పల్లీలు, వెల్లుల్లి ఇందులోనే వేసి రుచికి తగినంత కారం, ఉప్పు వేసి కలుపుకోవాలండి. మీరు స్పైసీనెస్ కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో పల్లీలతో పాటు పప్పులు కూడా వేసుకోవచ్చండి. బోడంబి కూడా కాస్త వేయించి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో మిక్సర్ వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవచ్చండి. మరమరాలలో వేడి నూనె వేసి ముందుగా కలుపుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మనకు బయట తీసుకున్న మిక్చర్ లాగానే వస్తుంది టేస్టు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేనండి, మనకు కావాల్సిన మరమరాల మిక్చర్ చక్కగా రెడీ అయిపోయింది. Thanks for watching. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.